రామగుండం నియోజకవర్గం బీజేపీ కార్యాలయంలో మాజీ కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో సుష్మా స్వరాజ్ కి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ సుష్మా స్వరాజ్ సేవలు ఎనలేనివని అన్నారు. తెలంగాణ ఏర్పాటులో సుష్మా స్వరాజ్ కీలక భూమిక పోషించారన్నారు. బలిదానాలు వద్దు, తెలంగాణ ముద్దు అనే నినదించిన నాయకురాలు ఆమె అని కొనియాడారు. నేటి తరం తనలాంటి నేటి తరం నాయకులకు సుష్మా స్వరాజ్ ఆదర్శమన్నారు.
వస్తా వస్తా కొద్దిగా వెనక.
ఎందువల్ల విశ్వాస్
వెళ్ళిపోయింది అక్క పోయి.
ఇలా బిడ్డ ఎంపీ, ఢిల్లీ ఎంపీ.
ఎవరు చెల్లెనా? ఆమె ఎవరు?
కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయినా కానీ సక్సెస్ కాలే కిడ్నీ.
ఆర్టికల్ 370 పాస్ అయిన వాళ్ళే ట్వీట్ చేసి చనిపోయారు అదే రోజు.
రైట్, సరిపోతుంది అన్నారు.
ఘోరం.
ఈరోజు నేను హ్యాపీగా ఉన్నాను కదా.
గౌరవ మాజీ కేంద్ర మంత్రివర్యులు కీర్తిశేషులు గౌరవశ్రీ సుష్మా స్వరాజ్ గారి జయంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాల అలంకరించి నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ మండలాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అయితే గొప్ప వక్త, భారతీయ సంస్కృతికి నిలువుటద్దం గౌరవశ్రీ కేంద్ర మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు సుష్మా స్వరాజ్ గారు, వారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో బలిదానాలు వద్దు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ముక్త కంఠంతో పార్లమెంటులో నినదించినటువంటి మహనీయురాలు వారు. వారు కేంద్ర మంత్రిగా మరి పద్మ విభూషణ్గా తెలంగాణ భారతదేశ ఆడబిడ్డలందరికీ కూడా, మాలాంటి నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా ఆదర్శమూర్తి వారు. వారు ఈనాడు లేకపోవడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి అంశము. వారు ఉన్నన్ని రోజులు కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అహర్నిశలు కూడా వారి శక్తిని జోడించిండ్రు. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, వారి యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా ముందుకు పోతారని, వారి ఆదర్శంతో మరి మరింత మేము పట్టుదలతోటి పనిచేస్తామని చెప్పి వారిని మరొకసారి స్మరించుకుంటూ వారికి ఘనమైనటువంటి నివాళులని అర్పిస్తా ఉన్నది భారతీయ జనతా పార్టీ. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ జై.